పట్టెడన్నం పొట్టలోకి వెళ్ళాలంటే రోజంతా రెక్కలు ముక్కలు చేసుకున్నా చాలదు. ఇది దేశంలో ఎన్నో కుటుంబాల దీనస్థితి. స్వాతంత్ర్యం వచ్చి ఇన్నాళ్ళైనా చేరుకోవాల్సిన గమ్యాన్ని వేగంగా, సురక్షితంగా చేరే రోజు కోసం నిన్న మొన్నటి వరకు ఎదురు చూడాల్సిన దుస్థితి. కానీ మోదీ సర్కార్ తీసుకున్న రెండు చర్యలు అటు పేద మధ్యతరగతి వారికి మూడు పూటలా కడుపు నిండా తినే అవకాశం కల్పించాయి. ఇటు ప్రయాణికులు అత్యంత వేగంగా, హ్యాపీగా, సేఫ్గా తమ గమ్యాన్ని చేరుకోగలుగుతున్నారు. అలా ఈ రెండు సదుపాయాలను కేంద్రం మన కళ్ళ ముందుంచింది. అవే 29 రూపాయలకే Bharat rice, Vande Bharat rail service. ఇప్పుడు వందే భారత్ స్లీపర్ రైలు కూడా వస్తుంది. అసలు ఈ రెండింటి వల్ల ఎవరికి ఎంత మేర ఉపయోగం ఉంటుంది? ముందుగా భారత్ రైస్ సంగతి చూస్తే 29 రూపాయలకే దీన్ని ప్రభుత్వం అందిస్తుంది. 5 కేజీలు, 10 కేజీల ప్యాకెట్లలో అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతానికైతే ప్రభుత్వ సంస్థలైన NAFED, NCCF, కేంద్రీయ భండార్ ద్వారా వీటి అమ్మకాలు జరుగుతున్నాయి. త్వరలో ఈ కామర్స్ సైట్ల ద్వారా కూడా సేల్ చేయబోతున్నారు. దీనికోసం భారత్ ఆహార సంస్థ 5 లక్షల టన్నుల బియ్యాన్ని సరఫరా చేయనుంది. ఇప్పుడంటే బియ్యం ఇవ్వడం ప్రారంభించింది, కానీ భారత్ బ్రాండ్ పేరుతో ఇంతకుముందే ఉల్లిపాయలు, గోధుమ పిండి, టమోటాలు, పప్పులను తక్కువ రేటుకి అమ్మింది. పప్పులనైతే కిలో 60 రూపాయలకి ఇచ్చింది. గోధుమ పిండిని కిలో 27 రూపాయల 50 పైసలకి అందించింది. దీనిని భారత్ ఆటా పేరుతో గత ఏడాది నవంబర్ 6నే అందుబాటులోకి తీసుకొచ్చింది. చౌక ధరలకే వీటిని అమ్మడం ఇప్పుడే ప్రారంభం కాలేదు. ఎన్నో దశాబ్దాలుగా రేషన్ షాపుల ద్వారా వీటి అమ్మకాలు జరుగుతున్నాయి. కానీ ద్రవ్యోల్బణం దేశంలో పెరుగుతున్న ఈ సమయంలో ఇలాంటి చర్యలు దానిని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. కరోనా తర్వాత ఎన్నో కుటుంబాల ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది. పైగా నిత్యావసర వస్తువుల ధరలు దాదాపు 15% పెరిగాయి. అందుకే ఇలాంటి సమయంలో ఈ పథకాలు వారికి ఆసరాగా నిలుస్తాయి. ఇక వందే భారత్ రైలు ఇప్పటికే దేశంలో పరుగులు పెడుతుంది. వేగంగా ప్రయాణించే ఈ రైలులో ఇప్పటి వరకు కూర్చునే సదుపాయం మాత్రమే ఉంది. ఇకపై ఇందులో స్లీపర్ క్లాస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మరో 2 నెలల్లోనే అంటే ఏప్రిల్లోనే ఇవి పట్టాలెక్కనున్నాయి. ఢిల్లీ ముంబై మధ్య ఫస్ట్ ట్రయల్ సర్వీస్ ఉంటుంది. వచ్చే నెల నుంచి అంటే మార్చి నుంచే ట్రయల్ కూడా వేస్తున్నారు. చెప్పాలంటే రాజధాని ఎక్స్ప్రెస్ను మించిన స్పీడ్తో పరుగులు పెట్టే ఈ రైలులో 16 కోచ్లుంటాయి. కొన్నింటికి 20 కోచ్లు కూడా లింక్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో 10 రూట్లలో ఇవి నడవనున్నాయి. లాంగ్ నైట్ జర్నీ ఉన్న రూట్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మన దేశంలో ఉన్న రైలు సర్వీసులు అన్నింటికన్నా వీటి వేగం చాలా ఎక్కువ. సో దేశంలో మెయిన్ సిటీస్ మధ్య జర్నీ స్పీడ్ పెరగడంతో ప్రయాణికులకు దాదాపు 2 గంటల సమయం ఆదా అవుతుంది. పైగా 40,000 మామూలు కోచ్లను వందే భారత్ ఎక్స్ప్రెస్ కోచ్లుగా మారుస్తామని కేంద్రం బడ్జెట్ ప్రసంగంలోనే చెప్పింది. త్వరలో వందే మెట్రో రైలు కూడా పట్టాలెక్కే అవకాశం ఉంది. అంటే రైల్వేకు ఇంకా మంచి రోజులు వచ్చినట్టే. సో ఇలాంటి స్కీమ్స్ కానీ సదుపాయాలు కానీ సామాన్య మధ్యతరగతి వర్గాల జీవన గమనాన్ని ఎంతో కొంతమేర మారుస్తాయి. అది వారి నిత్య జీవితానికి ఎదుగుదలకు ఉపయోగపడితే మంచిదే కదా.